మహాశక్తివంతుడైన Jesus Christ శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రపంచంలో బైబిల్లో చెప్పబడిన ప్రతి మాట అనేక దేశాలలో, అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ప్రతి ప్రవచనం అని చెప్పిన ప్రతి ప్రవచనం నెరవేరుతూ ఉంది అని మనం చూస్తూ ఉన్నాం ఈ అంత్య దినాలలో. అయితే ప్రియమైన దేవుని ప్రజలారా, ఇప్పుడు కూడా ఒక బహు ప్రాముఖ్యమైన విలువైన సమాచారము ప్రజలకు అందించాలని నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. క్రీస్తు రాకడ చాలా దగ్గరగా ఉంది. దేవుని రాకడ ఏ సమయంలో ఎలా వస్తుందో తెలియదు. ఆయన చెప్పిన మాటలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. మీకందరికీ సౌదీ అరేబియా అనే ప్రాంతం తెలిసిందే, కొంతమందికి తెలియదు. సౌదీ అరేబియా అంటే మొత్తం అక్కడ మహమ్మదీయులు, ముస్లిమ్స్ ఉంటారు. ఇస్రాయల్ దేశానికి సౌదీ అరేబియాకు దాదాపుగా 1500 కిలోమీటర్ల దూరం ఉంటుందని మనం గ్రహించవచ్చు. మన భారతదేశం నుంచి అయితే దాదాపుగా సేమ్ మ్యాక్సిమం ఒక 2000 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ సౌదీ అరేబియా ప్రాంతము ఇల్లు కట్టడానికి కానీ మనుషులు నివసించడానికి యోగ్యత లేనిది కొన్ని సంవత్సరాల క్రితం, ఒక 100 సంవత్సరాల క్రితం కూడా. అయితే అక్కడ ఏముంటుందంటే మొత్తము ఎడారి, ఇసుక, ఇసుక దిబ్బలు. ఇసుకలో ఎవరైనా ఇల్లు కట్టుకోగలరా? అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇసుక మీద ఇల్లు కట్టుకునేవాడు విశ్వాసం లేని వ్యక్తిగా ఉంటాడని చెప్పడం జరిగింది. ఆ ఇసుక మీద ఇల్లు కట్టబడింది వెళ్ళిపోతుందని బైబిల్ వాక్యం చెప్తుంది. బండ మీద కట్టబడింది స్థిరంగా ఉంటుంది. ఇసుక మీద ఏ ఇల్లులు కట్టలేం, అందుకని కట్టలేదు వాళ్ళు. అయితే ఇప్పుడు వారు స్టాండర్డ్గా చేసుకుని నిర్మిస్తూ ఉన్నారు. ఆ ఎడారి ప్రాంతంలో ఆ ఇసుక దిబ్బలలో ఒంటెలు మాత్రమే నివసించగలవు, ఇక ఏ జంతువు కూడా నివసించడానికి లేదు.
వారికి నీరే దొరకదు. అసలు నీటి కొరత ఎంత ఎక్కువగా ఉంటుందో, చాలా ఎక్కువగా ఉంటుంది నీటి కొరత. అంత భయంకరమైన నీటి కొరత కలిగింది. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో, ఎడారి నీటి ఊటలు ప్రవహించును. ఎడారిలో ఎండిపోయిన స్థితి ఉన్న పరిస్థితిలో ఉన్న ఆ దేశం నీటి ఊటలు వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
Parts of the world began to emerge, such as in Saudi Arabia.
చెట్లు లేని మెట్టలందు నేను నీరు ప్రవహింపజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
Every time there is a strange incident, Muslims in the world always associate the phenomenon.
ఇప్పుడు ఆ సౌదీ Arabia ప్రాంతంలో సముద్రములాగా నీరు ఎలా వచ్చిందో తెలియదు, భూమిలో నుంచి ఉబికొచ్చేసింది.
This is the country which is the birthplace of a often such as events that recently It's one reason
ఇప్పుడు సముద్రంలాగా ఉంది అది. ప్రజలు అందరూ సంతోషిస్తూ ఆనందిస్తూ గంతులేస్తున్నారు.
phenomenon that is considered unusual.
అబ్బా, ఎంత వింత ఇది, ఎంత ఆశ్చర్యం!
Even the impact of this phenomenon is considered as
ఎప్పుడూ లేని ఈ సముద్రం, ఎప్పుడూ లేని ఈ నీరు, మాకు నీరు వస్తుంది.
the world.
ఆ నీరు వారు ఇప్పుడు తాగుతూ ఉన్నారు.
That's because this desert area in Saudi Arabia
ఇసుకతో కూడిన సముద్రంలాగా ఉంది.
water that comes from the
చాలా నీరు ఆ ప్రాంతాల్లో వ్యాపిస్తూ వచ్చి ఎలా వచ్చింది సడన్గా? కారణం ఏంటి? సడన్గా ఎలా వచ్చింది అంటే దేవుని యొక్క ప్రవచనం.
Even as a result of of water,
అంత్య దినాలలో అరణ్యములో నీటిని నేను పుట్టిస్తానని చెప్పాడు దేవుడు.
areas around it.
నీరు వస్తూ వచ్చింది.
The incident was in the
ఆ దినాల్లో కూడా Abraham
one of the driest regions in the world, which is located in the south of Saudi Arabia.
హాగరును, Sarah కాకుండా హాగరును ఆయన వివాహం చేసుకుని ఉంచుకున్నప్పుడు కొడుకు పుట్టాడు ఇష్మాయేల్.
Driest desert, the area being areas in the world with
Ishmael పుట్టినప్పుడు, ఈ ఇష్మాయేలు పుట్టిన తర్వాత ఇష్మాయేలు హాగరు ఇస్సాకును ఇబ్బంది పెట్టడం చూసి శారమ్మ మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ వద్దని కొంత బలవంతం చేసి బాధ పెట్టింది.
and most of the area but as a result, very, very sandy areas growing
ఆ సమయంలో హాగరు ఎక్కడికి వెళ్ళాలో తెలియక
approaching end times.
ఒక ప్రాంతానికి వెళ్ళింది. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ
Prophet Abu May God bless him.
నీరు దొరక్క అల్లాడిపోతున్నప్పుడు పిల్లవాడిని అక్కడ పడేసి నీటి కోసం వెతుకుతూ ఉంటుంది.
He said, the end of the world will not come until the land of the land and rivers.
అయితే ఆ బిడ్డ మొర దేవుడు విని అక్కడ త్రోవగానే నీరు వచ్చేసింది.
However, as is the case of Arafah in Mecca, which was formerly known as Desert and is now part of the Arab
అలాంటి నీరు ఇప్పుడు కూడా ఉబికొచ్చింది. దేవుని వాక్యం నెరవేరుతూ ఉంది. దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. వారు అంటున్నారు ముస్లిమ్స్, Mohammed ప్రవక్త చెప్పారు అని హదీస్లో ఇలా చెప్పారు, ఖురాన్లో ఇలా రాయబడింది, కాబట్టి ఇలా నీళ్ళు వచ్చిందంటూ ఉన్నాడు.
And surprisingly, some areas in the Arabian desert are now seen. This is is the
అయితే ఈ Bible Quran కంటే
May God PR.
ధర్మశాస్త్రము, ఈ లేఖనము, యెషయా గ్రంథము ఖురాన్ కంటే దాదాపు 1000 సంవత్సరాల వెనక రాయడం జరుగుతూ వచ్చింది. ఆ ఖురాన్ చెబుతూ ఉన్నారు మహమ్మద్ గారు. అయితే యెషయా గారు రాసిన గ్రంథాన్ని చదివి ఆయన చెప్పిన మాట ఇది.
ప్రియమైన దేవుని ప్రజలారా, ఎంత ఆశ్చర్యం! దేవుని వాక్యం ఎంత గొప్పది, ఎంత విలువ, ప్రజలకు ఎంత నెమ్మది కలిగించేది దేవుని వాక్యం. ప్రతి ప్రవచనం నెరవేరుతుంది దేవుడు చెప్పిన మాట. లోకంలో ప్రతి ప్రవచనం ఏమేమి జరగాలో, ఎలా జరగాలో అంత జరుగుతుంది. ఇంకా మనం ఏంటంటే be prepare and be ready. We have to meet the God. మనము దేవుని కలుసుకోవడానికి సిద్ధపడే రోజులు ఇవి. భయంకరమైన సంఘటనలు లోకంలో జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా Jesus Christ చెప్పిన సూచనలు తప్పక నెరవేరుతున్నవి. ఇంకా ఏమేమి జరుగుతాయో తెలియదు, కానీ దేవుని వాక్యాన్ని మనం చూస్తుండాలా, జరుగుతున్న విషయాలు గమనిస్తూ ఉండాలి. అప్పుడు మనము దేవుడి రాకడకు దగ్గరగా ఉండి మనం గమనించవచ్చు. ఆలోచించండి ప్రియమైన దేవుని ప్రజలారా, అరణ్యములో నీటి ఊట, ఎడారిలో నీళ్లు సముద్రం వలె పొంగజేస్తానని దేవుని వాక్యం చెప్పింది. దేవుడు ఆ మాట ప్రకారం నెరవేరుస్తూ వచ్చాడు. నీ జీవితంలో కూడా ఎండిపోయిన బ్రతుకులో ఉన్నావా? అరణ్యముగా ఉందా? ఒకానొక దినాన దేవుడు నీ జీవితాన్ని ఎండిపోయిన స్థితి కాదు, ఎడారి ప్రాంతం కాదు, అరణ్యముగా కాదు, దేవుడు నిన్ను పుష్పించి చెట్టుగా చేస్తాడు, నీటి ఊటగా అందరూ తృప్తి పొందే విధంగా చేస్తాడు. ముందు ఆయనకు లోబడు, ఆయన మాట విను, ఆయన చెప్పినట్లు చేయి, పాపము చేయకుండా పరిశుద్ధంగా నీ జీవితాన్ని కాపాడుకో. Don't do against the God. దేవునికి విరుద్ధంగా ఏ తప్పు చేయొద్దు. You should not do anything against to God. దేవునికి విరోధంగా ఏ కార్యం చేయొద్దు. ఆయన చెప్పిన మాట చేస్తే నీ ఫలింపు చూస్తావు. చెట్టు నీటి కాలువ లేదా నాటబడిన చెట్టు వలె ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈరోజు అరణ్యములో నీటి ఓట్లు వచ్చేయండి, ముస్లిం ప్రజలందరూ సంతోషిస్తున్నారంటే దేవుని కాపుదల. ముస్లిం ప్రజలు కూడా ఎవరు సృష్టికర్త, ఎవరు పాపము నుండి విడిపించే రక్షకుడు అని గ్రహించండి. ఈసా అలైహిస్సలాం అంటారు ముస్లిమ్స్లో, ఖురాన్లో. ఆ ఈసా అలైహిస్సలామే Jesus Christ. మహమ్మద్ గారు కూడా అన్నారు, ఇమాం వస్తారు, యేసుప్రభు మరలా వస్తారని చెప్పారు. వస్తారు ఆయన, ఆయన్ని విశ్వసించండి, ఆయన్ను కొరకు జీవించండి, ఆయన చెప్పిన మాట వినండి. ఖురాన్లో కొంత రాయబడింది, బైబిల్లో కొంత రాయబడింది. బైబిల్ కూడా చదవండి, అనేక విషయాలు తెలుస్తాయి. నేను ఖురాన్ కూడా నా దగ్గర ఉంది, నేను ఖురాన్ కూడా చదువుతూ ఉంటాను, బైబిల్ చదువుతూ ఉంటాను, భగవద్గీత కూడా చదువుతాను. ఎందుకంటే ప్రతి దాంట్లో క్రీస్తు ఉన్నారు. క్రీస్తు మాటలు మనం తెలుసుకోవాలి. ఎక్కడో కొంత రాయబడి ఉంటుంది, గ్రహించాలా. అన్ని మత గ్రంథాలు దేవుణ్ణే చూపిస్తూ ఉన్నాయి. బైబిల్ అంతకంటే ఎక్కువగా దేవాతి దేవుని చూపిస్తుంది. ఆలోచించండి. మన జీవితాల్ని పరిశుద్ధపరచుకుంటూ క్రీస్తు కొరకు బ్రతికేలాగా దేవుడు సహాయం చేయను గాక. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, అరేబియా ప్రాంతములో, అరణ్యములో, ఎడారిలో మీరు నీటి ఊట దయచేసినందుకు స్తోత్రం. ఆ ప్రజలందరూ క్షేమంగా సంతోషంగా ఆ నీరు త్రాగి సంతోషంగా జీవించటకు సహాయం చేయమని, జీవపు ఊటైన నిన్ను వారు అంగీకరించే కృప దయచేయమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.